ఇక్కడ రాజస్థాన్లో రాజస్థాన్లో ఒక దళిత బిడ్డ ఇంద్రకుమార్ మేఘవాల్, రాజస్థాన్లో ఇంద్రకుమార్ మేఘవాల్ ఒక నాలుగో తరగతి చదువుకున్న బిడ్డ అందరు తాగే నీళ్ల దగ్గరికి వెళ్ళి ఆ కుండలో నీళ్లు ముంచుకుంటే ఆ టీచరే దారుణంగా కొట్టి చంపిన సంఘటన. ఈ ప్రపంచంలో అలాంటి వార్తలు ఎక్కడన్నా చూస్తామా? ఈ ప్రపంచ దేశాలు ఎక్కడన్నా అలాంటి వార్తలు చూస్తామా? ఒక దళిత బిడ్డ తనకు తెలియదు, నేను ఈ మంచి నీళ్లు ఈ కుండ ముట్టుకుంటే నన్ను చంపుతారనే విషయం ఆ బిడ్డకు తెలియదు. కానీ ఆ బిడ్డ దారుణంగా హత్య గురయ్యిండు. ఈ దేశంలో అట్లా కాటేస్తున్నది. ఒక దిగ్గ ఒక దగ్గర ఒక దగ్గర మనకు ఒక సైనికుడు పాకిస్తాన్ దేశంలో పట్టుబడ్డాడు. ఆయన పేరేం పేరు? అభినవ్. అభినవ్కి ఏమున్నది? బలంగా మీసాలు ఉన్నది, చాలా ధైర్యవంతుడే ఉన్నది. అట్లాంటి రాజస్థాన్లో ఒక తమ్ముడు రాజస్థాన్లో ఒక తమ్ముడు మీసాలు పెంచుకుంటే నువ్వు మీసాలు కట్ చేస్తావా లేదా, మీసాలు తీసేసుకుంటావా లేదా, మా ముందు నువ్వు మీసాలు మెలేసి తీసుకో తిరుగుతావా అని చెప్తే, నేను మీసాలు తీవ తీవలేను, నేను తీవలేను, నేను తీయలేను అని అంటే ఆయనను తీసుకెళ్లి దారుణంగా పొడిచి చంపేశారు. అంటే అందరిలాగా ఆ విధంగా కూడా మేము బతికే స్వేచ్ఛ లేదు. ఒక దిక్కు ఒక దిక్కు పెళ్లి చేసుకొని ఒక దిక్కు పెళ్లి చేసుకొని తన ఊరుకు గుర్రం మీద వెళుతుంటే, గుర్రం మీద ఊరేగింపుకి వెళుతుంటే అదే రాజస్థాన్లో దారుణంగా గుర్రాన్ని ఆపి కొట్టి చంపిన చరిత్ర కనిపిస్తున్నది. ఏంటిది ఇది దేశంలో ఇంకా స్వేచ్ఛ ఇంకా దళితులకు రాలే, హక్కులు అన్నీ వచ్చినాయని ఎవరన్నా భావించుకుంటే అది తప్పు. ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే శక్తులు ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఫలాని దేవాలయంలోకి దళితులు రాలే రానివ్వట్లేదని చెప్పి వార్తలు చూస్తూనే ఉన్నాం. ఫలాని దేవాలయంలోకి ఇంకా మమ్మల్ని రానిత్తలేని చెప్పి వార్తలు చూస్తూనే ఉన్నాం. రావద్దని చెప్పే వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. ఇంకా కాటేస్తున్న వ్యవస్థ కనిపిస్తున్నది. అంతేకాదు అంతేకాదు కుల వ్యవస్థ ఎంత పెరుగుతున్నదో, రాజ్యాంగంలో ఉన్నా చట్టాల్లో ఉన్నా వివక్ష వద్దనున్నా కూడా కుల వ్యవస్థ ఎంత పెరుగుతున్నదో ఈ మధ్యలో సాక్ష్యం కనిపిస్తున్నది. కరీంనగర్లో కరీంనగర్లో ఒక బోర్డు పెట్టేశారు, ఇంటికే ఒక బోర్డు పెట్టేశారు, ఇది హిందువులకు మాత్రమే, ఎస్సీ ఎస్టీలకు కాదు అని చెప్పి, ఇది హిందువులకు మాత్రమే ఎస్సీ ఎస్టీలకు కాదని చెప్పి అక్కడ బోర్డు పెట్టారు. బోర్డు పెట్టిన వాళ్ళ మీద ఇప్పుడు కేసు మాత్రం నమోదైంది. అంటే ఎటు పోతుంది వ్యవస్థ? ఈ దేశంలో హిందువులందరూ సమానమే అవుతే, ఈ దేశంలో హిందువులందరూ సమానంగా మేము కోరుకుంటుంటే, మరి హిందువులందరూ సమానం అవుతే అందరికి ఉండబడే స్వేచ్ఛ దళితులకు మాత్రం ఎందుకు లేకుండా పోయింది?
అందరికి ఉండబడే హక్కులు, ఆత్మగౌరవం ఎందుకు దెబ్బతీసే కుట్రలు చేస్తున్నారనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ నేపథ్యంలో మళ్ళీ మీ దృష్టికి తీసుకొస్తున్నా నేను. ఇప్పుడు గవాయి గారి మీద జరిగిన దాడి గురించి మాట్లాడుకుందాం. ఆ దాడి జరిగి ఇంకొక ఐదు రోజులకు, నెల రోజులు అంటే ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఆ దాడి జరిగిన తర్వాత దేశం ఖండించగలిగింది, దేశంలో ఉండబడే మేధావర్గంతో ఖండించగలిగింది. ఈ రెండు విషయాలు స్పష్టం. దేశం ఖండించగలిగింది, దేశంలో ఉండబడే మేధావులందరూ ఖండించగలిగినరు, ఇది వాస్తవం. కానీ దేశం ఖండించిన మేధావర్గం ఇది దుర్మార్గం అన్నా దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయడంలో పోలీసు వ్యవస్థ ఇంకా ముందుకు రాలే. పోలీసులు కేసు పెట్టలే. ఢిల్లీ పోలీస్ యంత్రాంగం ఇప్పటికీ కేసు పెట్టలే. ఢిల్లీ పోలీస్ యంత్రాంగం ఇప్పటికీ కేసు పెట్టలే. రెండోది, ఇప్పటికీ కనీసం మానవ హక్కుల కమిషన్ కనీసం ఆ కేసును ఒక సుమోటోగా తీసుకోలే. మానవ హక్కుల కమిషన్ ఒక సుమోటో కూడా తీసుకోలే. రెండు. మూడోది, సుప్రీంకోర్టులోనే బూటుతో దాడి చేస్తే, సుప్రీంకోర్టులోనే చీఫ్ జస్టిస్ బూటుతో దాడి చేస్తే సుప్రీంకోర్టు కూడా ఇంతవరకు ఒక కేసు నమోదు చేయలేదు. సుప్రీంకోర్టులో కోర్టు ఉల్లంఘన కేసు కూడా నమోదు చేయలేదు. మీ దృష్టికి తీసుకొస్తున్నా, కోర్టు విచారణ జరుగుతున్న సమయంలో ఎవరన్నా నినాదం ఇచ్చినా కోర్టు ధిక్కరణ కేసు నమోదవుతుంది. నినాదాలు ఇస్తే కూడా కోర్టు ధిక్కరణ కేసు నమోదవుతుంది. సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు ఆ కోర్టు ప్రాంగణంలో, విచారణ జరుగుతున్న ప్రాంగణంలో ఎవరన్నా సిగరెట్ తీసుకొని కాల్చగలుగుతారా? అది నిషేధం కదా. అట్లా కాల్స్తే కోర్టు మౌనంగా చూస్తుందా? కోర్టు ఉల్లంఘన కేసు పెడుతుంది కదా. అసలు విచారణ జరుగుతున్నప్పుడు సెల్ ఫోన్ మోగుతుందా? సెల్ ఫోన్ మోగినా కూడా కోర్టు ఉల్లంఘన జరిగినట్టు కదా. కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి కదా. మరి నినాదాలు ఇస్తేనే నినాదాలు ఇస్తేనే కోర్టు ధిక్కరణ కేసు పెట్టే వ్యవస్థ న్యాయ వ్యవస్థ అవుతే, మరి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీదనే బూటుతో దాడి చేస్తే న్యాయ వ్యవస్థ తీసుకోకపోవడానికి కారణం ఏంది? ఈ ప్రశ్నలకు జవాబు దొరకాల్సిన బాధ్యత ఉన్నది. ఈ ప్రశ్నలకు జవాబు దొరకాల్సిన బాధ్యత ఉన్నది. ఈ విషయంలో మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నా. ముందుగా ఒక విషయం చెప్తున్నా, దేశం యావత్తు ఖండించింది. ఈ సంఘటన తర్వాత దేశం యావత్తు ఖండించింది. ఇగో దాడి జరిగింది. దాడి జరిగిన రోజు గౌరవ దేశ ప్రధానమంత్రి గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీవ్రంగా ఖండించాడు. జస్టిస్ గవాయికి ప్రధానమంత్రి ప్రధాని మోదీ ఫోన్. ఈ ఘటన ప్రతి ఒక్క భారతీయుడి ఆగ్రహానికి గురి చేసిందని వ్యాఖ్యానించాడు. ఈ దాడిని దేశ ప్రజలందరూ ఖండించదగ్గదని చెప్పేశాడు. ఇట్లాంటి దాడులకు భారతదేశం అంగీకరించదని చెప్పేశాడు. భారత ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారే ఈ ఘటన ప్రతి ఒక్క భారతీయుడి ఆగ్రహానికి గురి చేసిన ఘటనగా చెప్పేశాడు కదా. నూట నలభై కోట్ల మంది ప్రజల ఆగ్రహానికి గురి చేసిన సంఘటన మీద కేసు ఎందుకు పెట్టాలి? కేసు ఎందుకు నమోదు కాలే? అదే సమయంలో ఈ దేశ ప్రతిపక్ష పార్టీకి నాయకత్వం వహిస్తున్నది ప్రధానంగా ఇప్పుడు ముగ్గురు. టెక్నికల్ గా కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు దళితుడే మల్లికార్జున్ ఖర్గే. తను ఏమన్నాడు? ఇది రాజ్యాంగం మీద న్యాయ వ్యవస్థ మీద దాడి అన్నాడు. రాహుల్ గాంధీ గారు ఏమన్నారు? ఇది రాజ్యాంగం మీద న్యాయ వ్యవస్థ మీద దాడి అన్నారు. సోనియా గాంధీ గారు ఏమన్నారు? ఇది రాజ్యాంగం మీద దాడి అని చెప్పేసింది. అంటే భారత రాజ్యాంగం మీద దాడి కదా, భారత న్యాయ వ్యవస్థ మీద దాడి కదా. మరి కేసు పెట్టమని డిమాండ్ ఎందుకు చేయలేకపోతున్నారు? కేసు పెట్టమని డిమాండ్ చేస్తూ రోడ్డు మీద ఎందుకు రాలేకుండా పోతున్నారు? ఢిల్లీ పోలీసు యంత్రాంగం ఎవరిది? బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో. గౌరవ నరేంద్ర మోడీ గారు ఎవరు? గౌరవ దేశ ప్రధానమంత్రి గారు. దేశ ప్రధానమంత్రి గారు దేశానికి నాయకత్వం వహిస్తున్నాడు. దేశ ప్రధానమంత్రి గారు నాయకత్వం ఉన్న పార్టీ వల్ల ఢిల్లీలో కూడా నాయకత్వ ప్రభుత్వం ఉన్నది. కానీ ఆ ప్రభుత్వం మాత్రం కేసు పెట్టలే. ప్రతిపక్ష పార్టీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అది రాజ్యాంగం మీద దాడి అని చెప్పిండ్రు, అది న్యాయ వ్యవస్థ మీద దాడి అని చెప్పిండ్రు. రాజ్యాంగం మీద న్యాయ వ్యవస్థ దాడి అని చెప్పిన సంఘటన మీద ఆ దాడికి పాల్పడ్డ వ్యక్తి మీద ఎందుకు అరెస్ట్ చేయమని డిమాండ్ చేయలేకుండా పోతున్నారు? ఎందుకు ఒక నిరసన కార్యక్రమాన్ని కూడా పిలుపునివ్వలేదు? ఈ దాడి రాజ్యాంగం మీద కాకుండా, ఈ దాడి న్యాయ వ్యవస్థ మీద కాకుండా, నిజంగా సోనియా గాంధీ గారి కుటుంబం మీదనే ఏదైనా చిన్న దాడి జరిగిందనుకోండి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు కాదా? కాంగ్రెస్ పార్టీ పిలుపు రోడ్డు మీదకి రమ్మని పిలుపునిచ్చేది కాదా? ఇది వాస్తవమా కాదా? ఒక ఉదాహరణ తీసుకొస్తున్నాను. కొన్ని నెలల క్రితం కొన్ని నెలల క్రితం సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద ఒక కేసు వచ్చింది. డెక్కన్ హెరాల్డ్కి సంబంధించిన దాంట్లో ఏదో అవినీతి జరిగిందని చెప్పి ఒక కేసు పడ్డది. ఆ కేసు పడ్డ రోజు కాంగ్రెస్ పార్టీ దేశానికి పిలుపునిచ్చింది. సోనియా గాంధీ గారిని వేధిస్తున్నారు, రాహుల్ గాంధీ గారిని వేధిస్తున్నారు, కాబట్టి దేశ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ధర్నాలు చేయండి, దీక్షలు చేయండి అని చెప్పి రోడ్డు మీద చేయించేశారు. సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద ఒక అవినీతి కేసు, డెక్కన్ హెరాల్డ్ కేసు పడితేనే కాంగ్రెస్ శ్రేణులు రోడ్డెక్కినాయి కదా.
మరి రాజ్యాంగం మీదనే దాడి అని మీరే చెప్పారు కదా, ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడి అని మీరే చెప్పారు కదా, ఆ దాడిని ఖండిస్తూ మీరు రోడ్డు మీదకి రావాలి కదా, ఆ దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయమని డిమాండ్ చేయాలి కదా. అటు డిమాండ్ చేయరు, వీళ్ళు రోడ్డు మీదకి రారు. ఇది దళితుల పట్ల ఇది దళితుల పట్ల ఉండబడే వాస్తవ పరిస్థితి అనే విషయం మనం మర్చిపోద్దని సైనం కోరుతున్నాను నేను. అంతేకాదు, ఈ దేశంలో వామపక్షాలకు సంబంధించిన ఈ దేశంలో వామపక్షాలకు సంబంధించిన నాయకత్వం కూడా ఖండించింది. వామపక్షాలకు నాయకత్వం వహిస్తున్నది కూడా సిపిఐ నుంచి మన దళితుడు డి రాజా గారే. దీన్ని రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద, ప్రజాస్వామ్యం మీద దాడిగా పోల్చేశాడు. కానీ దాడి చేసిన వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయమని డిమాండ్ ఇంతవరకు రాలే. అదే సమయంలో అదే సమయంలో సిపిఐ దేశవ్యాప్తంగా శ్రేణులు ఉన్నారు, వాళ్ళకు పిలుపు కూడా ఇవ్వలేదు. సిపిఎం పార్టీ ఖండించగలిగింది, ఈ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు ఖండించినాయి. కానీ ఖండించడం వరకు మాత్రం ఖండించినాయి, కానీ అరెస్టు గురించి మాట్లాడరు, రోడ్డు మీదకి వచ్చి ఒక ధర్నా చేయరు. అరెస్టు గురించి మాట్లాడరు, రోడ్డు మీదకి వచ్చి ఒక ధర్నా చేయరు. అంటే దళితుల బతుకులు దళితులే బతకండి అనే పద్ధతిలో ఒక ఉపేక్ష జరుగుతున్న విషయం కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఎంఆర్పిఎస్ వాళ్ళ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. ఇప్పుడే కాదు, దాడి జరిగిన వెంటనే ఖండించాం, ఖండంతో పరిమితం కాలే, ఉద్యమాలకు పిలుపునిచ్చాం. తెలుగు నేల మీద దక్షిణాది రాష్ట్రాల్లో అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల ముందు ప్రదర్శనలు, నిరసన ప్రదర్శనలు, ధర్నాలు చేశాం. అన్ని మండలాలు కూడా అన్ని మండలాలు కూడా ధర్నాలు, దీక్షలు చేశాం. అంతటితో సరిపోదు, మన ఆవేదన, మన డిమాండు ఈ దేశానికి ప్రపంచానికి తెలవాలని చెప్పి చలో హైదరాబాద్ పిలుపునిచ్చాం. శ్రేణులు ఇవాళ ఇక్కడికి వచ్చేసారు. అందరిలాగా ఖండించడం వరకే పరిమితం కాలే, దీన్ని సమాజం దృష్టికి తీసుకురావడానికి, కేంద్రం దృష్టికి తీసుకురావడానికి, ప్రతిపక్షాల దృష్టికి తీసుకురావడానికి ఎంఆర్పిఎస్ తన వంతు సీరియస్గా పాత్ర పోషిస్తున్న విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. అదే సమయంలో ఇవాళ దళితుల పేరుతో రాజకీయాలు చేసేవాళ్ళు, అంబేద్కర్ పేరుతో రాజ్యాధికారం సంపాదించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. దళితుల పేరుతో రాజకీయాలు చేసేవాళ్ళు, దళితుల ఓట్లు నైన్టీ నైన్ పర్సెంట్ వేసుకొని రాజ్యం మీద వచ్చిన వాళ్ళు కూడా ఎందుకో మౌనంగా ఉన్నారు. ఈ దేశంలో అంబేద్కర్, జగజీవనరామ్ గారి తర్వాత మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఈ దేశంలో ఉన్న దళిత పీడిత వర్గాలకు నాయకత్వం వహించారు. ఆ మహనీయుడు లేడు, ఆ మహనీయుడు వారసురాలని చెప్పుకుంటున్న మాయావతి గారు ఉన్నారు. మాయావతి గారు ఈ దేశంలో అత్యంత పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్కి నాలుగు సార్లు ముఖ్యమంత్రి కాగలిగింది. కాన్షీరామ్ బహుజన సమాజ్ పార్టీ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తే ఆ సిద్ధాంత పునాదుల ద్వారా వచ్చిన ఓట్ల ద్వారా ఆమె ముఖ్యమంత్రి కాగలిగింది. దళితుల ఓట్లతో, పీడిత వర్గాలతో ఓట్లతో అధికారం వచ్చి అంబేద్కర్ నిజమైన వారసురాల్ని, కాన్షీరామ్ గారు నిజమైన వారసురాల్ని నేనే అని చెప్తున్న ఆమె ఇంతవరకు రోడ్డు మీద ఒక నిరసన కార్యక్రమాన్ని పిలుపునివ్వలేకుండా పోయింది. ఇంతవరకు ఒక నిరసన కార్యక్రమాన్ని పిలుపునివ్వలేకుండా పోయింది. అదే సమయంలో బీహార్లో బీహార్లో గౌరవ్ రామ్ విలాస్ పాస్వాన్ గారు కొడుకులు ఇప్పుడు కేంద్ర మంత్రులు ఉన్నారు.
జగ్జీవన్ తర్వాత, కాన్షీరామ్ తర్వాత దళిత నాయకుడిగా పేరు గల వ్యక్తి ఆయనే రామ్విలాస్ పాస్వాన్. ఆయన లేడు, కానీ కొడుకులు అంబేద్కర్ పేరుతోనే, తండ్రి పేరుతోనే దళిత రాజకీయాలు చేస్తున్నామని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇంతవరకు ఒక రోడ్డు ఎక్కి ఒక నిరసన కార్యక్రమం చేయలేకుండా పోయింది. అంతేకాదు, మనందరికీ తెలిసిన విషయమే, మహారాష్ట్ర గడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనమడు కూడా ఉన్నాడు, ప్రకాష్ అంబేద్కర్. ప్రకాష్ అంబేద్కర్కు దేశంలో పేరు ఉన్నది, ఆయనకంటూ కొంత శక్తి కూడా ఉన్నది, ఆయన పిలిస్తే ఒక లక్షల మంది వచ్చే అవకాశం కూడా ఉన్నది. అందరిలాగానే ఖండించాడు. కానీ ఒక నిరసన కార్యక్రమం ఆయన సొంత రాష్ట్రంలో పుట్టిన బిడ్డ మీద, అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ల ఫలాలతో వచ్చిన ఒక బిడ్డ మీద, ఈ దేశ అత్యున్నత న్యాయవ్యవస్థకు బాధ్యత వహిస్తున్న ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పోస్టులో ఆయనకు అవమానం జరిగితే అందరిలాగా ఖండించాడు. కానీ ఒక నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వలేని పరిస్థితిలో ప్రకాష్ అంబేద్కర్ ఉన్నాడు. ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పార్టీ ఆర్పిఐ అయితే ఆర్పిఐ పేరుతో ఇవాళ అదే మహారాష్ట్ర నుంచి కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉండబడే రామ్దాస్ అథవాలే ఉన్నాడు. అథవాలే గారు సంఘటనను ఖండించాడు, కానీ ఒక నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వలేకపోయాడు. అంటే ఈ దేశంలో దళిత వర్గాల తరఫున ఎదిగినమని చెప్తున్న వాళ్ళు, దళిత రాజకీయాలు చేస్తామని అంటున్న వాళ్ళు కూడా దళితుల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడలేని పరిస్థితిలో నెట్టబడ్డారు అనే విషయం కూడా రుజువు అవుతుంది. దక్షిణాది రాష్ట్రాల్లో దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడు తమిళనాడులో ఒక దళిత నాయకుడు ఉన్నాడు. ఆ పార్టీ పేరు వీసీకే. ఆ వీసీకేకు నాయకత్వం వహించి ఆ పార్టీతోటో ఈ పార్టీతోటో పొత్తులు పెట్టుకొని ఎంపీలుగా ఉన్నారు ఇప్పుడు వాళ్ళు కూడా. ఆయన పేరు తిరుమావళవన్. ఇప్పుడు ఆయన ఎంపీనే, దాడిని ఖండించాడు. ఆయన అంబేద్కర్ రాజకీయాలే అంటాడు, అంబేద్కర్ స్పిరిట్ అంటాడు, అంబేద్కర్ ఫోటో తప్ప ఏ ఫోటో ఉండదు. కానీ దాడిని ఖండించగలిగాడు తప్ప ఆయన కుండబడే శక్తి మేరకు ఎక్కడ కూడా ఒక నిరసన కార్యక్రమం చేయలేకుండా పోయాడు. అంటే ఇక్కడ ఇతర రాజకీయ పార్టీలు ఎట్లున్నాయో దళితుల పేరుతో, అంబేద్కర్ పేరుతో, కాన్షీరామ్ పేరుతో రాజకీయాలు చేసే వాళ్ళు కూడా వాళ్ళు మన దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడలేని పరిస్థితిలో నెట్టబడ్డరు అనే విషయం కూడా, మన దళితుల అస్తిత్వాన్ని నిలబెట్టుకోలేని పరిస్థితిలో నెట్టబడ్డరు అనే విషయం కూడా రుజువు అవుతుంది. ఈ రుజువు ఇప్పుడే కాలేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఎస్సీ ఎస్టీ యాక్ట్ను రద్దు చేసిన సమయంలో, ఎస్సీ ఎస్టీ యాక్ట్ను రద్దు చేసిన సమయంలో యాక్ట్ను తిరిగి నిలబెట్టడానికి ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీలు ముందుకు రాకపోతే, దళిత రాజకీయాల పేరుతో ముందు నడుపుతున్న వాళ్ళు కూడా ముందుకు రాకపోతే రెండు వేల పద్దెనిమిదిలో కూడా దేశం మొత్తం మీద ఎస్సీ ఎస్టీలను ఏకం చేసి ఆ చట్టాన్ని కాపాడింది. వరంగల్లో ఎస్సీ ఎస్టీల ఎస్సీ ఎస్టీల ఆ చట్టాన్ని పరిరక్షించే సభ పెట్టి, అదే సమయంలో ఢిల్లీలో సభ పెట్టి దాన్ని కాపాడుకున్న చరిత్ర ఎంఆర్పిఎస్ దళిత గిరిజన సంఘాలను ఏకం చేసిన చరిత్ర ఉన్నది. రెండు వేల పద్దెనిమిదిలో అట్లనే ఉన్నారు, రెండు వేల ఇరవై ఐదులో ఇట్లనే ఉన్నారు. అంటే ఈ నేపథ్యం ఏమర్థమవుతుంది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ మీ అన్నగా మీ బిడ్డకు చెప్తున్నా నేను, మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా ఇక్కడ దాడిని అందరు ఖండించారు.
కానీ దాడి చేసిన వ్యక్తి పట్ల అరెస్ట్ చేయమని డిమాండ్ చేస్తలేరు. దాడిని అందరూ ఖండించారు, కానీ అరెస్ట్ చేయమని చెప్పి ఎవరు కూడా రోడెక్కలేదు. దీన్ని బట్టి ఎవరు ఏ పద్ధతిలో మన కమిట్మెంట్కి అండగా ఉన్నారో, ఎవరు ఏ పద్ధతిలో మొసలి కన్నీరు కారుస్తున్నారో ఇవి కండ్ల ముందు కనిపిస్తున్న సత్యం అనేసి కూడా మీరు మర్చిపోవద్దు. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నా, ఇక్కడ చీఫ్ జస్టిస్ కనుక ఒక దళితుడు కాకుండా, చీఫ్ జస్టిస్ కనుక ఒక దళితుడు కాకుండా గవాయి కాకుండా ఇంకొకరు ఒకవేళ Chief Justice Gavai గారు చేసిన వ్యాఖ్య కనుక చేస్తే ఆ బూటుతో దాడి జరిగేదా? ఇప్పుడు Chief Justice Gavai గారి మీద దాడి చేసిన వాళ్ళు సమర్థించుకుంటూ మాట్లాడిన మాటలు అందరికి తెలిసిపోయినాయి కదా. అవును, మేము మళ్ళీ దాడి చేస్తామంటున్నారు కదా. సుమోటో కేసు లేదు కదా, సుమోటో కేసు లేదు కదా, న్యాయ వ్యవస్థ కేసు పెట్టలేదు కదా, పోలీసులు కేసు పెట్టలేదు కదా, మౌన మానవ కమిషన్ కేసు పెట్టలేదు కదా. మరి పెట్టలేకపోతే వాళ్ళు టీవీలోకి ఏం టీవీలో ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు, సోషల్ మీడియాలో ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు, ప్రింట్ మీడియాలో ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు, ఎలక్ట్రానిక్ మీడియా ఏం ఇంటర్వ్యూలు ఇస్తుండ్రు? అవును, మళ్ళీ మళ్ళీ దాడి చేస్తామంటాండ్రు. అరే, విశ్వాసాల ముసుగులో విశ్వాసాల పేరుతో దాడులు చేస్తే కేసులు ఉండవా? విశ్వాసాల